ఇండియాలో పాశ్చాత్య సంస్కృతి రోజురోజుకు పెరిగిపోతుంది. ఈ క్రమంలోనే పశ్చిమ దేశాల్లో ఉన్న కల్చర్ ఇక్కడికి కూడా పాకుతోంది. సెలబ్రిటీలు, డబ్బున్న బడాబాబులు అక్కడ చదువుకోవటమో లేదా తీరిక సమయాల్లో అక్కడికి వెళ్ళి తనివి తీరా ఎంజాయ్ చేసి వస్తుండడమో జరుగుతుంది. rave party ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటకలో కూడా ఎక్కువగా వినిపిస్తున్న మాట. రెండు రోజుల కింద బెంగళూరులో జరిగిన rave పార్టీలో పాల్గొన్న వారిని పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అసలు rave పార్టీ అంటే ఏమిటి, అక్కడ ఏం జరుగుతుంది అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. rave party కల్చర్ అనేది పంతొమ్మిది వందల యాభైలో ఇంగ్లాండ్లో మొదలై మెల్లిగా ప్రపంచమంతా వ్యాపించింది. ఈ కల్చర్ ప్రారంభమైన కొత్తలో క్లోజ్డ్ ఏరియాలో పెద్దగా మ్యూజిక్ పెట్టుకోనో లేదా లైవ్ పర్ఫార్మెన్స్ ఇవ్వటమో దానికి మైమర్చిపోతూ డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేయడం ఉండేది. ఇక పాశ్చాత్య దేశాల్లో సాధారణంగానే మద్యం సేవించే అలవాటు ఉండడంతో అది కూడా కంటిన్యూ అయ్యేది. కాగా రాను రాను ఈ పార్టీకి అర్థం మారుతూ వస్తోంది. వైల్డ్ బిహేవియర్తో చేసుకునే పార్టీలకు rave పార్టీలు అని పిలవడం మొదలుపెట్టారు. క్రమక్రమంగా ఈ rave పార్టీ కల్చర్ చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు వేదికవ్వడం ప్రారంభమైంది. rave పార్టీలు చాలా గోప్యంగా సాగుతున్నాయి. దానికి కారణం ఈ పార్టీల్లో సెలబ్రిటీలు, ప్రముఖుల పిల్లలు మాత్రమే పాల్గొనడం ఒక ఎత్తు అయితే, ఈ పార్టీల్లో మద్యంతో పాటు డ్రగ్స్, అమ్మాయిలు ఇలా చాలా చాలానే వ్యవహారం జరుగుతుందని టాక్. ముఖ్యంగా యువత పార్టీల్లో విచ్చలవిడిగా డ్రగ్స్ సేవిస్తూ అశ్లీల నృత్యాలు చేయటం, అది హద్దుమీరి శృంగార కార్యకలాపాలు జరుగుతాయని అన్నింటికీ అన్ని రకాలుగా రెడీ అయిన వాళ్ళే ఈ పార్టీలో పాల్గొంటారని సమాచారం. మొదటగా మన దేశంలో ఈ rave పార్టీల ధోరణి గోవా నుంచి ప్రారంభమైంది. హిప్పీలు దీనిని గోవాలో ప్రారంభించారు. తర్వాత ఇటువంటి పార్టీల ధోరణి అనేక నగరాల్లో పెరుగుతూ వచ్చింది. గత కొన్ని సంవత్సరాలుగా హిమాచల్లోని కులు లోయ, బెంగళూరు, పూణే, ముంబై వంటి అనేక నగరాలు వీటికి హాట్స్పాట్లుగా నిలిచాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో rave పార్టీల ధోరణి ప్రారంభమైంది. లండన్లో ఇటువంటి ఉద్వేగభరితమైన పార్టీలను rave పార్టీలు అని పిలుస్తారు. యుఎస్ల డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన డాక్యుమెంట్ ప్రకారం rave పార్టీ పంతొమ్మిది వందల ఎనభైల నాటి డ్యాన్స్ పార్టీల నుంచి ఉద్భవించింది. డ్యాన్స్ పార్టీ కాస్త rave పార్టీగా మారిపోయింది. మన దేశంలో మాదక ద్రవ్యాల నిరోధక చట్టం ప్రకారం గంజాయి, కోకైన్, ఎండిఎంఏ, ఎల్ఎస్డి మొదలైన మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాల వాడకం నిషేధం. కనుక ఇలాంటి పార్టీపై నిఘా పెరిగింది.